Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ చతుర్థోధ్యాయః జ్ఞానకర్మ సన్యాసయోగః. మనము ముందుగా పదిహేడవ శ్లోకాన్ని నేర్చుకుందాము. నేను నిదానంగా చెప్తాను, మీరు నాతో పలకండి. కర్మణో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతిః. మనం పదిహేడవ శ్లోకం మొత్తాన్ని ఒకసారి కలిపి చదువుకుందాం. కర్మణో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతిః. మనము పదిహేడవ శ్లోకానికి ప్రతిపదార్థాలను తెలుసుకుందాము. కర్మణః కర్మ యొక్క, హి నిశ్చయముగా, అపి కూడా, బోద్ధవ్యం ఎరుగవలను అంటే తెలుసుకోవలను అని అర్థము. బోద్ధవ్యం తప్పక ఎరుగవలెను, చ కూడా, వికర్మణః నిషేధింపబడిన కర్మ, అకర్మణః కర్మ చేయకుండా ఉండుట, బోద్ధవ్యం తప్పక ఎరుగవలెను, గహన మిక్కిలి కఠినమైనది, కర్మణః కర్మ యొక్క, గతిః మార్గము. మనము పదిహేడవ శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాము. కర్మణో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతిః. కర్మణో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతిః. మనము పదిహేడవ శ్లోకానికి తాత్పర్యాన్ని తెలుసుకుందాం. కర్మల రహస్యములను అర్థం చేసుకోవడం చాలా కష్టము. అందుకని కర్మ అంటే ఏమిటో, చేయకూడని కర్మ అంటే ఏమిటో, కర్మ చేయకుండా ఉండడం అంటే ఏమిటో మానవుడు చక్కగా తెలుసుకోవలెను అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. మనం ఇప్పుడు పద్దెనిమిదవ శ్లోకాన్ని నేర్చుకుందాము. కర్మణ్య కర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మయః సబుద్ధిమాన్ మనుష్యేషు సయుక్తః కృత్స్న కర్మకృత్. మనం పద్దెనిమిదవ శ్లోకం మొత్తాన్ని ఒకసారి కలిపి చదువుకుందాం. కర్మణ్య కర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మ యః సబుద్ధిమాన్ మనుష్యేషు సయుక్తః కృత్స్న కర్మకృత్. మనం పద్దెనిమిదవ శ్లోకానికి ప్రతిపదార్థాలను తెలుసుకుందాం. కర్మణి కర్మలో, అకర్మ కర్మరాహిత్యమును, యహ ఎవడైతే, పశ్యేత్ చూచునో, అకర్మణి కర్మరాహిత్యములో, చ కూడా, కర్మ కర్మను, యహ ఎవడైతే, సహ అతడు, బుద్ధిమాన్ బుద్ధిమంతుడు, మనుష్యేషు మానవులలో, సహ అతడు, యుక్తః దివ్యస్థితిలో ఉన్నట్టివాడు, కృత్స్న కర్మకృత్ అన్ని కర్మలలో నెలకొనినప్పటికీ. మనము పద్దెనిమిదవ శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాం. కర్మణ్య కర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మ యః సబుద్ధిమాన్ మనుష్యేషు సయుక్తః కృత్స్న కర్మకృత్. కర్మణ్యకర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మ యః సబుద్ధిమాన్ మనుష్యేషు సయుక్తః కృత్స్న కర్మకృత్. మనము పద్దెనిమిదవ శ్లోకానికి తాత్పర్యాన్ని తెలుసుకుందాము. మనము పద్దెనిమిదవ శ్లోకానికి తాత్పర్యాన్ని తెలుసుకుందాము. కర్మలో అకర్మని, అకర్మలో కర్మని ఎవరు దర్శిస్తారో అతడు మనుషులలోకెల్లా బుద్ధిమంతుడు, అతడే యోగి, యావత్తూ కర్మని పూర్తిగా చేసినవాడు అవుతాడు అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. తరువాయి భాగంలో మరో రెండు శ్లోకాలను నేర్చుకుందాము. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.